చాలా ఇన్స్పైర్ చేస్తుంది. మీరు చాలామంది మారారు, మీ ద్వారా కూడా తెలుసుకున్నారు. అలాగే శివశక్తి వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ ద్వారా కూడా ఘర్ వాపసి అనే దాంట్లో చాలామంది వచ్చారు. నేను ఇప్పుడు వదలదలుచుకోలేదు. నాకు మీరు మీ జస్ట్ మీ సైడ్ ఉంటే చాలు అంతే. నేను నేను ఒక నన్ను ఒక బాణంగా వాడుకోండి అంతే, అంతకని ఇంకేం లేదు. సరదాగా మనం ఛానల్ ఉంది, సోషల్ మీడియా ఉంది.
హ్మ్.
సద్గురువు గారు కూడా సెక్యులర్ గురించి ఒక చక్కని పదం చెప్పారు. అరే నాయన మేము గౌరవిస్తాం అంతేకాని ఆస్తుల్లో వాటాలు అడిగితే కుదరదని చెప్పేశారు ఆయన.
హ్మ్.
అది అని చేత సెక్యులర్ పదాన్ని తీసేసే ప్రయత్నాలు ఆల్రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ సద్గురువు గారు ఆయనకి ప్రైమ్ మినిస్టర్కి ఆ గాలి అందించారు. హిందూ దేవాలయాల మీద మాత్రమే మీకు ఇదేంటి ఇది దాని ఏమంటే ఉంది అంతే, దాని డిపార్ట్మెంట్ ఉంది కదా హిందూ, మీరు క్రైస్తవుల దగ్గర నుంచి ఎందుకు మీరు చేసుకోరు అని చెప్పి చాలామంది అడిగారు అనమాట.
హ్మ్.
దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆ శాఖను కూడా మూసేయాలని ట్రై చేస్తున్నారు యాక్చువల్గా మామూలుగా.
హ్మ్.
అది లేకుండా చిచింపాదలు అని ఎంత అన్యాయం సార్.
చించి
తిరుపతిలో జరుగుతున్న ఘోరం, ఈ ఈ వీళ్ళు చేస్తున్న ఇవన్నీ చాలా అలాగా అసలు భయంకరంగా ఉంది. సరే మరి అది కలుద్దాము, మనం ఒక ప్లాన్గానే వెళ్దాము.
హ్మ్. ఆ! హ్మ్.
మీరు నాకు ఒక షార్ట్ తీస్తారు కదా, అయిపోయింది, మీరు తెలుసు కాబట్టి ఒక్కసారి స్టాల్ నెంబర్ వన్కి రండి.
హ్మ్.
ఈ లోపల నేను సర్దేసి పెడతాను.
ఆ! ఆ!
సర్దేసి రెడీ చేస్తే ఒక ఐదు నిమిషాలు కూర్చొని పుస్తకం ఇస్తున్నట్టుగా ఒక ఫోటో అంతే.
ఆ! హ్మ్. హ్మ్.